శ్రీవారి ఆర్జిత సేవ టికెట్లు అంటే ముందుదైతే లక్కీ డిప్ అండి, ఇదైతే డైరెక్ట్గా మనం బుక్ చేసుకోవచ్చు. ఈ ఆర్జిత సేవలో మనకి నాలుగు రకాల సేవలు అయితే అందుబాటులో ఉంటాయి. ఒకటి వచ్చేసి కళ్యాణం, రెండు ఉంజల సేవ, మూడు సహస్ర దీపాలంకరణ, నాలుగు ఆర్జిత బ్రహ్మోత్సవం. ఈ నాలుగు రకాల సేవలు కూడా శ్రీవారి ఆర్జిత సేవల కింద పిలుస్తూ ఉంటారు. కాకపోతే ఇది మొదటి గడప వరకు వెళ్ళి స్వామివారి దర్శించుకోవడానికి ఉంటుందండి. మనం జయ విజయాల దగ్గర నుండి స్వామివారి దర్శించుకుని మనం బయటికి రావడం జరుగుతూ ఉంటుంది. ఈ సేవలో పాల్గొనేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో రేపు డిసెంబర్ నెల ఇరవై ఒకటో తారీఖున ఉదయం పది గంటలకి ఈ టికెట్లు అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఇది మీరు తొందరగా ఈ టికెట్లు బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఒక పది నిమిషాల లోపే టికెట్ అన్నీ కూడా పూర్తిగా కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి తొందరగా ఈ టికెట్ని ఫిల్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. దాంతోపాటు ఈ టికెట్లు వచ్చేసి మనకి మార్చి నెలకు సంబంధించినటువంటి దర్శన టికెట్లు, అదేవిధంగా సేవ టికెట్లు. ఇది ఏ విధంగా అప్లై చేయాలంటే సేమ్ ఇందాక చెప్పాను కదండి, టీటీడీకి సంబంధించినటువంటి వెబ్సైట్ వెబ్సైట్లోకి మీరు మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అవి టీటీడీ దేవస్థానం dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చు. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, కళ్యాణం అనేటువంటి టికెట్స్ సేవ ఏదైతే ఉందో ఇందులో భార్యాభర్తలు మాత్రం అప్లై చేయాలి. తర్వాత ఉంజలి సేవ కానీ, సహస్ర దీపాలంకరణ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ ఇందులో కూడా భార్యాభర్తలు పాల్గొనవచ్చు, ఫ్రెండ్స్ పాల్గొనవచ్చు, మిగిలినటువంటి ఇండివిజువల్గా ఎవరు వెళ్దాం అనుకున్నా కూడా ఈ సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. కళ్యాణ టికెట్స్ వచ్చేసి భార్యాభర్తలకు ఇద్దరికి కలిపి వెయ్యి రూపాయలు, ముంజలి సేవ ఐదు వందలు, సహస్ర దీపాలంకరణ ఐదు వందలు, అదేవిధంగా ఆర్జిత బ్రహ్మోత్సవం ఐదు వందలు ఈచ్ పర్సన్. కాబట్టి ఇది మీ ఆధార్ కార్డు ఐడి ప్రూఫ్ కింద చూపించి ఈ టికెట్లు అయితే మీరు బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అంతేగాని చాలామంది కళ్యాణ టికెట్లు మాకు కావాలండి అని మిత్రులు అడుగుతున్నారండి. మీరు కళ్యాణ టికెట్లు కావాలన్నా సరే ఎవరి ద్వారా కూడా అవ్వవు. అంటే మిగిలినటువంటి ఇందాక చెప్పినట్టుగా టీటీడీ బోర్డు మెంబర్స్ కానీ లేదా ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఇచ్చేటువంటి లెటర్ లెటర్స్ ద్వారా కూడా ఈ సేవలో పాల్గొనడానికి అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఆ విధంగా ప్రయత్నం చేయండి. ఒకవేళ ఈ మధ్యకాలంలో కనుక మీ కనుక ఆన్లైన్లో కనుక ఈ సేవలో మీరు బుక్ చేసుకోకపోతే మట్టుకి ఇది కూడా మనకి మార్చి నెలకు సంబంధించిన బట్టి ఆర్జిత సేవలు అండి. ఇది నాలుగు రకాలు: కళ్యాణం, ఉంజలి సేవ, సహస్ర దీపాలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవం. కాబట్టి ఇది మీరు రేపు ఇరవై ఒకటో తారీఖున ఉదయం పది గంటలకి రిలీజ్ అవుతున్నటువంటి టికెట్లు అయితే మీరు బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి రేపు సేమ్ డేట్లో డిసెంబర్ నెల ఇరవై ఒకటో తారీఖున ఉదయం పదకొండు గంటలకి శ్రీవారి ఆన్లైన్ సేవ, దీన్నే శ్రీవారి ఆర్జిత సేవ ఆన్లైన్ సేవ అంటారు. శ్రీవారి ఆర్జిత సేవ విర్చువల్ సేవ అని కూడా పిలుస్తూ ఉంటారు. అంటే ఇందులో డిఫరెంట్ ఏంటి సార్ మనకి అంటే ఇందులో కూడా సేమ్ సేవలు ఉంటాయి. అంటే ఇందాక చెప్పినటువంటి ఇందాక నేను ఏదైతే చెప్పానో కళ్యాణ టికెట్లు కానీ, ఉంజల్ సేవ కానీ, సహస్ర దీపాలంకరణ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ, అవే సేవలు కూడా ఇక్కడ విర్చువల్ సేవలు ఉంటాయి. కాకపోతే ఇందులో మనకి ఆన్లైన్ సేవ అన్నది మెన్షన్ చేయడం జరిగింది. ఆన్లైన్ సేవ అంటే మనకి ఆన్లైన్లో అంటే మన దగ్గర ఉన్నటువంటి ల్యాప్టాప్లో కానీ, మొబైల్లో కానీ, టీవీలో కానీ, టీటీడీలో జరుగుతున్నటువంటి ఈ నాలుగు రకాల సేవలను చూసి మన దర్శనానికి ఏదో ఒక డేట్ని బుక్ చేసుకుని వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే డైరెక్ట్గా తిరుమల కొండపైన నేను చెప్పినటువంటి ఈ నాలుగు సేవల్లో వీళ్ళు పాల్గొనడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే ఆన్లైన్ సేవ అనేటువంటి కేటగిరీ ఏదైతే ఉందో మూడో కేటగిరీ ఇది మనకి డిసెంబర్ నెల ఇరవై ఒకటో తారీఖున అవుతుంది. అంటే కానీ విర్చువల్ సేవలో డైరెక్ట్గా పాల్గొనడానికి అవకాశం ఉండదు. ఆన్లైన్లో చూసి మీరు దర్శనానికి ఏదో ఒక డేట్ని బుక్ చేసుకుని మీరు నేరుగా స్వామివారిని చూడడానికి అవకాశం ఉంటుంది. ఇది కూడా సేమ్ మ్యాక్సిమం ఇందాక చెప్పినటువంటి టికెట్ కాస్ట్ లేని ఇది కూడా మనకి ఆర్జిత సేవ వచ్చేసి కళ్యాణ టికెట్ వెయ్యి రూపాయలు, ముంజలి సేవ ఐదు వందలు, సహస్ర దీపాలంకరణ ఐదు వందలు, ఆర్జిత బ్రహ్మోత్సవం ఐదు వందలు. కాబట్టి మీరు ఈ టికెట్లని బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇది కూడా మనకి మార్చి నెలకు సంబంధించినటువంటి సోమవారి యొక్క దర్శన టికెట్లు, అదేవిధంగా సేవ టికెట్లు. తర్వాత కేటగిరీ వచ్చేసి అతి ముఖ్యమైనటువంటి కేటగిరీ, చాలామంది మిత్రులు పదే పదే అడుగుతున్నటువంటి కేటగిరీ. రేపు డిసెంబర్ నెల ఇరవై మూడవ తారీఖున ఉదయం పది గంటలకి స్వామివారి యొక్క అంగప్రదక్షిణ టికెట్ని టీటీడీ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇది కూడా టీటీడీకి సంబంధించినటువంటి వెబ్సైట్ వెబ్సైట్ ఏదైతే ఉందో Tirupati Balaji dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీరు లాగిన్ అయినా సరే సరిపోతుంది, లేదా T T D Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి, అంటే ముందు చెప్పినటువంటి వెబ్సైట్ ఈ వెబ్సైట్ ఒకటే, కానీ దీన్ని మార్చడం జరిగింది. ఎందుకంటే యాప్కి అదే పేరు పెట్టలేరు, వెబ్సైట్కి కూడా అదే పేరు పెట్టడం జరిగింది. కాబట్టి యూఆర్ఎల్ లింకు దానికి ఈజీగా భక్తులకు తెలుస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ఒకే నేమ్ని కంటిన్యూ చేయడం జరిగింది. కాబట్టి మీరు రేపు డిసెంబర్ నెల ఇరవై మూడో తారీఖున ఉదయం పది గంటలకి రిలీజ్ అవుతున్నటువంటి అంగప్రదక్షిణ టికెట్లని బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇందులో కూడా మ్యాక్సిమం ఇద్దరు వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. మీరు ఇది మీ ఆధార్ కార్డు తోటి ఈ టికెట్ని అయితే బుక్ చేసుకోవచ్చు. ఇది పూర్తిగా ఫ్రీ. అంగప్రదక్షిణ అంటే ఏమీ లేదండి, తిరుమల కొండపై ఉన్నటువంటి శ్రీవారి యొక్క ప్రధాన ఆలయం ఏదైతే ఉందో ఆనంద నిలయం, దాన్ని బయట అంటే స్వామివారిని దర్శించుకుని మనం బయటకు వస్తుంటాం కదండి, జయ విజయాల దగ్గర నుండి దర్శించుకుని గేట్ నుంచి బయటికి ఎగ్జిట్ అవుతుంటాం కదా, అక్కడ నుండి పడుకుని స్వామివారి యొక్క ఉండిలో కానుకలు వేసేటువంటి ప్లేస్ వరకు కూడా పడుకుని పొరులదానాలు పెట్టడాన్నే అంగప్రదక్షిణ టికెట్లు అంటారు.
దీనిని కోసం ముందుగా మనం టికెట్ అయితే బుక్ చేసుకోవాలి. ఇందులో మనకి ఆడవారిని సెపరేట్గా, మగవారిని సెపరేట్గా పంపించడం జరుగుతుంది. ముందు ఆడవారి యొక్క అంగప్రదక్షిణ కంప్లీట్ అయిపోయిన తర్వాత తర్వాత మగవారిని పంపించడం జరుగుతుంది. ఈ అంగప్రదక్షిణ అంతా కూడా పూర్తిగా మన తడి బట్టలతోటి చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ముందు స్వామివారి యొక్క పుష్కరిణిలో మనం ఏ స్థానం ఆచరించి, అంటే తలస్థానం ఆచరించి అదే తడి బట్టలతోటి మన స్వామివారి యొక్క ఆలయంలోకి వెళ్ళి అక్కడ అంగప్రదక్షిణ చేయవలసి ఉంటుంది. చాలామంది ఈ మధ్యకాలంలో తెలియక వీళ్ళు రూమ్లోనే స్నానం చేసి వెళ్ళడం, లేదా అక్కడే పుష్కరంలో స్నానం చేసి బట్టలు మార్చుకుని వెళ్ళిపోవడం, అంటే పొడి బట్టలతోటి వెళ్ళడం జరుగుతుంది. పూర్తిగా తడి బట్టలతోటే మన అంగప్రదక్షిణ చేయాలండి. అందులో కూడా సంప్రదాయ వస్త్రాలు మాత్రమే ధరించాలి. ప్యాంటు, అదే అదేవిధంగా టీషర్ట్లు, అదేవిధంగా రకరకాలైనటువంటి వెస్ట్రన్ డ్రెస్లో వేసుకోవడానికి అనుమతి ఇవ్వరు. కాబట్టి పూర్తిగా సంప్రదాయ వస్త్రాలను పంచే, అదేవిధంగా ఉత్తరీయం వేసుకుని అంగప్రదక్షిణ చేయవలసి ఉంటుంది. ఇది కూడా మనకి మార్చి నెలకు సంబంధించినటువంటి అంగప్రదక్షిణ టికెట్లు కాబట్టి మిత్రులందరూ కూడా ఈ టికెట్లని బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. తర్వాత మనకి ఇరవై మూడో తారీఖున డిసెంబర్ నెల, ఇప్పుడు నేను చెప్పాను కదండి, అదే రోజున మనకి పదకొండు గంటలకి మార్చి నెలకు సంబంధించిన బట్టి శ్రీవాణి టెస్ట్ డోనర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి అకామిడేషన్ ప్లస్ దర్శనం రెండు కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. అంటే శ్రీవాణి టెస్ట్ డోనర్స్ అంటే వీళ్ళ అమౌంట్ పదివేలు కట్టాలి, ప్లస్ ఐదు వందల రూపాయలు కడితే ఈ యొక్క శ్రీవాణి టెస్ట్ డోనర్స్ కింద టికెట్ అనేది బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ పదివేలు అన్నది టీటీడీ దేవస్థానం వారు శ్రీవాణి ట్రస్ట్ కింద ఏర్పాటు చేసి మనకి వివిధ రకాల జరుగుతున్నటువంటి దేవాలయ నిర్మాణంలో ఈ యొక్క ఫండ్ అన్నది యూజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు అక్కడ డొనేట్ చేసి పదివేలు తర్వాత అదనంగా ఐదు వందల రూపాయలు తీసుకుని స్వామివారి యొక్క దర్శనానికి వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇది కూడా మార్చి నెలకు సంబంధించిన బట్టి దర్శన టికెట్లు అండి. రేపు ఇరవై మూడో తారీఖున ఉదయం పదకొండు గంటలకి ఈ టికెట్లు అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది డిసెంబర్ నెల. ఇది కూడా టీటీడీకి సంబంధించిన బట్టి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T D Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అవి టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా సేమ్ మీ ఆధార్ కార్డు ఐడి ప్రూఫ్ కింద ఇచ్చి బుక్ చే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ఈచ్ పర్సన్ పదివేలు కట్టాలండి. పదివేలు ప్లస్ అదనంగా ఐదు వందలు, పదివేల ఐదు వందలు కట్టిన వాళ్ళకి మాత్రమే స్వామివారి యొక్క మొదటి గర్భ దర్శనం కూడా ఇవ్వడానికి వీళ్ళకి అవకాశం ఉంటుంది. అంటే సీనియర్ సిటిజన్కి, ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించిన బట్టి దర్శన టికెట్లు టీటీడీ రేపు ఇరవై మూడవ తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకు అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఇది మార్చి నెలకు సంబంధించిన బట్టి కోట.
ఇక్కడ సీనియర్ సిటిజన్లు అంటే అరవై ఐదు సంవత్సరాల పైబడినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళు, ప్లస్ మీకు కూడా ఒక పర్సన్ కూడా తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. భార్య భర్తను కానీ, భర్త భార్యను కానీ, వీళ్ళ ఏజ్ కూడా మనకి యాభై సంవత్సరాలు పైబడి ఉండాలి. గతంలో అయితే ఎవరిని పడితే అలా తీసుకెళ్ళే వాళ్ళం, కానీ ఇప్పుడైతే ఖచ్చితంగా యాభై సంవత్సరాల పైబడినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మాత్రమే ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ టికెట్లు కూడా ఫ్రీ కాబట్టి మీరు బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మీ ఐడి ప్రూఫ్ వచ్చేసి మీ ఏజ్ ప్రూఫ్ అంటే ఆధార్ కార్డు అప్లోడ్ చేస్తే సరిపోతుంది. దాంతోపాటు అంటే దివ్యాంగులు అంటే ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో మీకు కూడా సేమ్ రోజున ఇరవై మూడో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి ఈ టికెట్స్ని అయితే టీటీడీ రిలీజ్ చేయడం జరుగుతుంది. టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోకి మీరు లాగిన్ అవి టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చు. మీకు సంబంధించిన బట్టి మెడికల్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో అంటే ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్కి సంబంధించిన బట్టి సర్టిఫికేట్ ఉంటుంది కదా, దాన్ని అప్లోడ్ చేసి మీరు ఈ టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మిత్రులందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి టికెట్లు వచ్చేసి మూడు వందల రూపాయల స్పెషల్ ఇంటి దర్శన టికెట్లు అండి. చాలామంది మిత్రులు పదే పదే నన్ను అడుగుతున్నటువంటి టికెట్లు. ఇది మనకి ఎప్పటి వరకు అయిపోయినాయో ముందు చెప్తానండి. ఏంటంటే పదే పదే అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియోలో ఆ టాపిక్ నేను పూర్తిగా కవర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. మూడు వందల రూపాయల స్పెషల్ ఇంటి దర్శన టికెట్ అన్నది మనకి ఫిబ్రవరి మంత్ వరకు కూడా పూర్తిగా కంప్లీట్ అయిపోయినాయండి. మనకి ఇప్పుడు రిలీజ్ అవుతున్నటువంటి కోట వచ్చేసి మార్చి నెలకు సంబంధించినటువంటి మూడు వందల రూపాయల స్పెషల్ దర్శన టికెట్లు. ఇది మనకి రేపు డిసెంబర్ నెల ఇరవై ఐదవ తారీఖున ఉదయం పది గంటలకి టీటీడీ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇది మ్యాక్సిమం ఒక టికెట్ అదే ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద ఆరుగురు వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఆరుగురికి సంబంధించిన బట్టి ఆధార్ కార్డులు, అదేవిధంగా ఆధార్ కార్డు మెంబర్లు, తర్వాత ఏజు, మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేలు, మీ ఈమెయిల్ ఐడి, మీ అడ్రస్ ఇచ్చి ఈ టికెట్లు అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకి ఇది మార్చి నెలకు సంబంధించిన బట్టి మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్లు కాబట్టి తిరుమల మార్చి నెలలో ఎవరైతే వెళ్దామని భావిస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఉన్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ టికెట్ బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇప్పుడు రిలీజ్ అవుతున్నటువంటి అన్ని టికెట్లు కూడా మ్యాక్సిమం ట్రై చేయండి. ఎందుకంటే మార్చి నెల, ఏప్రిల్ నెల, మే నెల ఈ మూడు నెలలు కూడా తిరుమల కొండపైన శ్రీవారి యొక్క భక్తుల యొక్క తాకిడి అంటే రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే కాలేజీ హాలిడేస్ కావచ్చు, పిల్లల ఎగ్జామ్స్ అయిపోవడం కావచ్చు, లేదా స్పెషల్గా అప్పుడే ప్లాన్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు కూడా ఎక్కువగా ఉంటారు. కాబట్టి తిరుమల కొండపైన ఎటువంటి దర్శన టికెట్లు లేకుండా ఈ మంత్రంలో అంటే మనకి మార్చి నెల నుండి జూన్ నెల వరకు వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా ఇబ్బంది పడవలసి ఉంటుంది. ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. స్వామివారి యొక్క దర్శనం కూడా కొంచెం తొందరగా అయిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రులందరూ కూడా తప్పనిసరిగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మరొకసారి చెప్తున్నాను, రేపు డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున ఉదయం పది గంటలకి మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ అన్నది మార్చి నెలకు గాను టీటీడీ సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ అన్నది బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. దాంతోపాటు మరొక ముఖ్యమైనటువంటి అప్డేట్స్, ఇది ఇరవై ఐదో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి మార్చి నెలకు సంబంధించినటువంటి అకామిడేషన్ అండి, అంటే రూమ్ బుకింగ్ మనకి మూడు నెలల ముందుగానే తిరుమల కొండపైకి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి, అదేవిధంగా తిరుపతిలో ఉంటున్నటువంటి శ్రీవారి భక్తులకు కూడా అకామిడేషన్ అన్నది ఆన్లైన్ రూమ్ బుకింగ్ అన్నది మనకి టీటీడీ రేపు ఇరవై ఐదో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి టీటీడీకి సంబంధించినటువంటి వెబ్సైట్ వెబ్సైట్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మిత్రులందరూ కూడా తప్పనిసరిగా ఈ అకామిడేషన్ అన్నది బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఒకవేళ మీరు ఆన్లైన్లో అకామిడేషన్ కనుక దొరకకపోతే ఏ విధంగా మనం తిరుమల కొండపైన రూమ్ అన్నది దొరుకుతుంది, ఎక్కడికి వెళ్తే రూమ్ అన్నది ఆఫ్లైన్లో ఇస్తారు అనేటువంటి విషయానికి సంబంధించినటువంటి అప్డేట్ కూడా నేను తర్వాత వీడియోలో పూర్తిగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు పదే పదే, సార్ మేము ఆన్లైన్లో రూమ్ అన్నది బుక్ చేసుకోలేదు, మాకు ఆఫ్లైన్లో రూమ్స్ అన్నది ఎక్కడ ఇస్తారు, ఆఫ్లైన్లో రూమ్ అన్నది ఏ విధంగా బుక్ చేసుకోవాలి, ఇక్కడ ఏ ప్లేస్కి వెళ్తే మాకు ఆఫ్లైన్లో రూమ్ అన్నది ఇస్తారు, ఏమేమి ఐడి ప్రూఫ్స్ పట్టుకెళ్ళాలి, ఇలా రకరకాల క్వశ్చన్స్ అన్నీ కూడా మిత్రులు అడుగుతున్నారండి. దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ నేను తర్వాత వీడియోలో చెప్తాను, దీన్ని కంటిన్యూగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా తిరుమలకు సంబంధించినటువంటి వివిధ రకాల మీకు వచ్చినటువంటి సేవ టికెట్లు కానీ, రూమ్ ఎక్కడ ఇస్తారు, ఆన్లైన్లో రూమ్ ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి అన్నీ కూడా ఈ కింద వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరు అది చూసినట్లయితే మీకు తిరుమలకు సంబంధించిన బట్టి అన్ని డౌట్స్ కూడా మ్యాక్సిమం క్లియర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి గంట సింబల్పై ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్ అప్లోడ్ అవుతున్నటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద అందడానికి అవకాశం ఉంటుంది. మిత్రులందరూ కూడా మర్చిపోవద్దు, రేపు ఇరవై ఐదో తారీఖున ఉదయం పది గంటలకి మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ రిలీజ్ చేస్తే ఇరవై ఐదో తారీఖున డిసెంబర్ నెల మధ్యాహ్నం మూడు గంటలకి తిరుపతికి అదేవిధంగా తిరుమలకి రెండు ప్లేసులకి సంబంధించిన బట్టి అకామిడేషన్ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మిత్రులందరూ కూడా గుర్తుపెట్టుకుని మీరు బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఓం నమో వెంకటేశాయ.